అన్న బీఆర్ఎస్కు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బీఆర్ఎస్కే ఇస్తారు. కేసీఆర్ చేసిన అభివృద్ధుల వల్ల ఎవరు ఎన్ని ఖర్చు పెట్టినా ఎవరు ఎట్లా చేసినా కానీ బీఆర్ఎస్ వస్తుంది. కేసీఆర్ చేసిన అభివృద్ధి, ఆయన ఇచ్చిన పథకాలు ఇవాళ వాళ్ళకి వాళ్ళకి ఆ పథకాలు చేయనీకి అమలు అవుతుంది కాబట్టి గుండాయిజాలు రౌడీజాలు చేస్తారు తప్ప ఈడ మాకు ఒకటి మా బీఆర్ఎస్ కేసీఆర్ చేసిన అభివృద్ధే ఈడ గులాబీ జెండాని గెలిపిస్తుంది అంతే.
అంటే గత పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రీసెంట్గా కోటి యాభై లక్షలు ఫండ్స్ ఇచ్చినామంటూ కూడా చెప్తా ఉన్నారు.
అన్నా బీఆర్ఎస్ డెవలప్మెంట్ అనేది మీ కండ్ల ముంగట్నే కనిపిస్తుంది, అర్థమైందా? కాంగ్రెస్ డెవలప్మెంట్ అనేది పబ్లిక్లో కనిపిస్తుంది. కోటి యాభై లక్షల వాళ్ళు పంచుకొని వాళ్ళు తింటుర్రు అంతేగాని నలభై నలభై ఆరు ప్రైవ ఫ్లైఓవర్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు ఎన్నో ఎన్నో చేసిండు అన్న కేసీఆర్ సారు. ఆయన మాటనే అందరికీ దేవుళ్ళలాగా అనిపిస్తుంది. అంతేగాని రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక రియల్ ఎస్టేట్ కాదు కదా, ఆటోలు కూడా రోడ్ల మీదకి ఎక్కిరు, అర్థమైందా అన్న? మా సోటోలు సామాన్యులకి జెండా వేసుకొని మేము అది చెప్తున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకల్ కాబట్టి ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఎందుకంటే అన్న నేను ఇందాకనే చెప్పిన మీకు, ఎవరెంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా ఎవరెన్ని వాళ్ళ ట్రిక్కులు ఉపయోగించుకున్నా గెలిచేది బీఆర్ఎస్ఏ. కేసీఆర్ చేసిన అభివృద్ధి పబ్లిక్లో అందరికీ తెలుసు కేసీఆర్ ఏందనేది. మా మాగంటి సునీతమ్మ నెంబర్ వన్ మెజార్టీతో, బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. అది.
డబ్బులే ఖర్చు.